Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతులకు ఎట్టకేలకు పీఎం కిసాన్పై ఎదురుచూపులు ముగించాయని చెప్పాలి. పీఎం కిసాన్కు సంబంధించి ఫైనల్ అప్డేట్ వచ్చేసింది. ఇంతవరకు వచ్చిన అప్డేట్స్ ఒక లెక్క, ఇప్పుడు ఫైనల్గా వచ్చినటువంటి అప్డేట్ ఒక లెక్క. కొద్దిసేపు క్రితమే రెండు గంటల క్రితం వచ్చినటువంటి ఈ న్యూస్ యావత్ భారతదేశం ఉన్నటువంటి రైతులందరికీ శుభవార్త చెప్పారండి. మీరు రైతులకైతే మాత్రం ఒక ఎకరాకు పైన సొంత భూమి ఉన్నా లేదా కౌలుకు చేస్తున్నా మాత్రం గవర్నమెంట్ చాలా విధంగా సహాయాలు చేస్తూ ఉంటుంది, రైతులకు భరోసా అందిస్తూ ఉంటుంది. రైతులకు వచ్చేటువంటి ఎటువంటి వివరాలైనా, ఎటువంటి వారైనా, ఎటువంటి పథకాలైనా మీరు మిస్ అవ్వకూడదు అంటే ఈ వీడియో లైక్ చేయండి. ఈ వీడియో కింద black colour and subscribe button click చేసి గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత సంబంధించి తేదీ వచ్చేసింది. పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత దీపావళికి వస్తాయని ఎదురు చూశారు రైతులు. అయితే మొదటిగా వరద ప్రభావిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ నిధులు మంజూరు చేశారు. అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీన వరకు పీఎం కిసాన్కు రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేకపోతే నిధులు ఆగిపోతాయి. దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా ఇరవై ఒకటవ విడత కూడా బీహార్ ఎన్నికల తర్వాత విడుదలయ్యే అవకాశం ఉంది. దీంతో పాటుగా ముందుగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి, లేకపోతే పీఎం కిసాన్ నిధులు మంజూరు కావు. పీఎం కిసాన్ నిధులు పొందడానికి ఈకేవైసీ సెంటర్లో పూర్తి చేస్తారు, లేకపోతే ఆన్లైన్లో కూడా P M Kisan government in dot com అనే అధికారిక వెబ్సైట్లో కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఆన్లైన్లో పీఎం కిసాన్ స్టేటస్ చెక్ చేసుకునే సౌలభ్యం కూడా ఉంది. బీహార్ ఎన్నికల తర్వాత పీఎం కిసాన్ నిధులు విడుదల అవుతాయని కూడా ప్రధాని గారు చెప్పారండి. ప్రస్తుతం బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల తర్వాత కూడా విడుదలవుతాయి. ఇక కుటుంబ సభ్యుల్లో కేవలం ఒకరు మాత్రమే అర్హులవుతారు. వారు కూడా ప్రభుత్వ ఉద్యోగులై ఉండకూడదు. అదేవిధంగా దాదాపు పన్ను కట్టకూడదు. వారికి పెన్షన్ కూడా పదివేలు మించి తీసుకోకూడదు. అటువంటి వారు మాత్రమే ఈ పీఎం కిసాన్కు అర్హులు అవుతారని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. దాదాపుగా ఎన్నికల కారణంగా లేట్ అవుతూ వస్తుంది. గవర్నమెంట్ చెప్తున్న దాని ప్రకారం రేపో ఎల్లుండో పీఎం కిసాన్కు సంబంధించి డబ్బులు విడుదల అవుతాయని కూడా చెప్తూ ఉన్నారు. ఇది అప్డేట్ పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకానికి సంబంధించిన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.